ఏమైంది? ఏమైంది?
ఓవర్ యాక్షన్ చేయకు, నువ్వే కదా పెట్టి.
ఏ నువ్వుగా నేనే పెట్టిన.
నన్ను అంటావుగా మొత్తం మూత మూసినావు, కింద మంట పెట్టినావు, పొంగి పోయిందట. ఇంకొంచెం అయితే వాడిపోతుంది.
ఒర్రు
ఈ ఒక్కసారి దొరికిన జ్యోతి నేను ఇప్పుడు అన్నా కదా. ఈ వీడియో
మా అక్క నీలా కొడుతుందా? అది జరిగినా కూడా అది కడుక్కుంటుంది పోయి. నువ్వు ఇంకొర్రకు, నాకు బీపీ లేపియకు, మంట ఎందుకు పెట్టినావాడా చెప్పు. బీపీ బీపీ లేపుకుంటుండే. నేను అంటున్నా లేవే, నిజమే మాట్లాడతా. మా అక్కనంటే నువ్వు ఇప్పుడు తాట తీసి తోలు తీస్తుంటివి. మా అక్క ఏమైనా అంటుందా? యాక్సెప్ట్ చేస్తావు కదా దేనికైనా, ఒప్పుకో మరి.
ఒప్పుకున్నా కదా, అయ్యిందని అయ్యిందని అంట.
అవునను, అదైంది కాదు, నువ్వు తిడుతున్నాను ఒప్పుకో.
కొంచెం తిడుతుంటే నీ అంత కాదు.
అబ్బా ఇంత కొంచెం అంటేనే దాదా ఒకసారి.
ఓ, నువ్వు తిట్టాక
ఇప్పుడు అదే ఒక్క నిమిషం ఛాయ్ అది నీళ్లు కూడా రానియకుండా తిడుతుంది. మంట పెట్టినావు, పెద్ద పెట్టినావు, అంత సోయి లేదా, ఇవన్నీ తిడుతుండే. నువ్వు గులుగుతూనే ఉంటుండే గంట సేపు.
ఇక ఆ రోజంతా అదే ఉంటుంది ఆయన. ఆయన మోసం
అదొక్కటేనా? నువ్వు ఇంకేమో చేసినావు ఇంకేమో చేసినావు అని ఇంకా గులుగుతూనే ఉంటుండే ఫోన్ వచ్చి. ఇందు దేవుని చెక్కలేదే, దేవుళ్ళ నీడ పెట్టాలి మేము. ఏయ్ వస్తా జర పని అంతా అయిపోయినాక నువ్వే
ఎవరు? నేను రేపు సాయంత్రం పని పోదాం.
సాయంత్రం పో, రెండు గంటలకు వెళ్ళిపో, గంట సేపు ఉండొచ్చేద్దు.
ఏం చేయాలి వచ్చి?
ఏం చేస్తావు ఇంట్లో ఉండి?
ఇంట్లో అంటే ఇక పిల్లలు వస్తారు మళ్ళా.
వర్షం పడితే సంక్రాంతి వెళ్ళిపోవు అని షాప్ పెడుతున్నా.
పెట్టాలి.
వర్షం పడుతుంది.
నువ్వు కూడా రాత్రి పోవద్దని పిల్లలు అడిగినారు. వర్షం వచ్చినా ఎండ వచ్చినా ఆగినావా?
వర్షం తగ్గింది అది కాదు బావ, రూమ్లో సామాన్ పెట్టి మళ్ళీ వదిలేయొద్దేమో అనే ఫీలింగ్తోనే వెళ్ళిపోయినా,
అందుకే అన్న ఫోర్స్ చేయకుండా రా అని. వాళ్ళు బాధపడతారు.
అందుకోసమే పోయినా, లేకపోతే హలో వస్తున్నానే. కూరగాయలు తెచ్చుకోవాలి.
సరే
అరే నేను పోతున్నాను.
అంటే నేను కూర్చోవద్దా ఇక?
ఏమన్నది నేను అయితే నేనైతే నా ఆయన తిట్టుడికి వంద రేట్లు ఎక్కువనే ఎక్కువనే ఎక్కువనే
ఆ తిట్టినా కూడా మళ్ళీ నన్నే గులుగుతాడు. ఆ తిట్టుడే ఎందుకు నాకు అవసరం? నోట్ల నోరు పెట్టకూడదు, బురదల రాయకూడదు. అర్థం చేసుకోవాలి. ఏమనదు కదా నన్ను, ఏమనదు, నేను ఎందుకు అనాలి, నేను కూడా ఎందుకు అనాలి అని అర్థం చేసుకోవాలి. ఆయన ఆయనకు అర్థం చేసుకునేంత మెంటాలిటీ రాలే, అంత ఎదగలేడు ఇంకా. వదిలేద్దాం, ఏం చేస్తాం, మెచ్యూరిటీ రాలే.
మెచ్యూరిటీ. సరే బాయ్, నాకు ఫుల్ పని ఉంది.